ఓం శ్రీ గురుభ్యో నమః. గం గణాధిపతయే నమః. Sri thulasi channel ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు మనము డిసెంబర్ మొదటి పక్షం పక్ష ఫలాలలో అంతర్భాగంగా మిధున రాశి వారికి తీసుకున్నట్లయితే మృగశిర నక్షత్రం 2 పాదాలు, ఆరుద్ర 4, పునర్వసు 3 పాదాలు కలిపి మనకు మిధున రాశి కిందకి వస్తుంది. మిధున రాశి వారికి మీకు ఈ యొక్క సప్తమ దశమాధిపతి అయినటువంటి గురువు వ్యయంలో పడ్డం, దీని మూలంగా సొసైటీలోనూ జీవిత భాగస్వామి దగ్గర కొన్ని ఎదురుదెబ్బలు తగిలే అవకాశం ఉంది. ఉద్యోగంలో కూడా మీకు కొంచెం టెన్షన్ వాతావరణం ఉంటుంది. కాకపోతే రాహువు మీకు చతుర్థాధిపతి, ఈయన దశమ కేంద్రంలో ఉండడం అనేది కేంద్రావస్థలో ఉన్నటువంటి పాపగ్రహం యోగించి కొంత ప్రయాణాలలో స్ట్రెయిన్ అయినప్పటికీ కూడా మీకు నూతన అవకాశాలు వచ్చి జాబ్లో సెటిల్ అయ్యే అవకాశాలు కూడా లేకపోలేదు. నెక్స్ట్ వచ్చేసి ఈ సంగీతము అలాగే యోగా ఇలాంటి పురాతనమైనటువంటి విద్యలలో ప్రావీణ్యం పొందడానికి కృషి చేసే వారికి చాలా మంచి అభివృద్ధి కనిపిస్తుంది. మీకు చతుర్థ స్థానంలో కేతు ఉన్నాడు కాబట్టి ఫ్యామిలీలోను ఉన్నత విద్యలోనూ కొంత డిస్టర్బెన్స్ ఫేస్ చేసే అవకాశాలు, రియల్ ఎస్టేట్ కన్స్ట్రక్షన్స్ ఇలాంటి రంగాలలో కొంత వ్యతిరేకత, భూ సంబంధమైనటువంటి క్రయ విక్రయాలలో కొన్ని విభేదాలు తలెత్తటం. వీటిని మీరు ఎలా చూడాలంటే విష్ణు సహస్రనామం పారాయణ చేసుకున్నట్లయితే మీకు కొంచెం ఫలితం సులభంగా మారే అవకాశం ఉంటుంది. అలాగే బుధవారం రోజు బుధునికి పెసర్లు దానం ఇచ్చేసి దక్షిణాపూర్వకంగా పెసరపప్పు, పెసలైతే వాడుకోవడం కష్టం, పెసరపప్పు, ఆకుపచ్చని బ్లౌజ్ పీసు లేదా చల్లా కొనిచ్చేసి దక్షిణాపూర్వకంగా ఇచ్చి, అలాగే ఈ దానం అయ్యాక ఇంటికి వచ్చి స్నానం చేసి హనుమత్ ప్రదక్షిణకు మరల గుడికి వెళ్ళి శుభసూచకంగా మీరు పూజలు ఇలా నిర్వర్తించుకున్నట్లయితే మీకు మంచి జరుగుతుంది. అలాగే యోగా సంబంధమైనటువంటి ఈ యొక్క ముద్రలు ఇవి నేను ఇస్తున్నాను కదా, వీటిని కూడా మీరు చాలా వరకు ఉపయోగించి నేను చెప్పే రాగాన్ని మీరు విన్నట్లయితే మీకు కూడాను మీరు ఎక్కడైతే పోగొట్టుకుంటున్నారో మనశ్శాంతిని అక్కడే దొరికే అవకాశం ఉంది. మీకు వచ్చేసి 6వ ఇంట్లో బుధాదిత్య యోగం, మీ రాశాధిపతి చతుర్థాధిపతి అయినటువంటి బుధుడు మీకు తృతీయాధిపతి అయినటువంటి రవి కలిసి బుధాదిత్య యోగం 6వ ఇంట్లో శుభసూచకం. మీరు అనుకున్న దాంట్లో ముందుగా స్ట్రాంగ్ లెవెల్స్ ట్రై చేస్తారు, అవి సక్సెస్ అయ్యే అవకాశాలు కూడా చాలా దృఢంగా కనిపిస్తున్నాయి. మీ రాశికి సప్తమాధిపతి దశమాధిపతి అనుకున్నాం కదా బృహస్పతి, ఈయన మీ రాశికి వ్యయంలో ఉన్నప్పటికీ కూడాను బుధాదిత్య యోగం ద్వారా ఉన్నటువంటి రవి బుధులను చూస్తుంటారు. కొంచెం టెన్షన్తో అయినప్పటికీ కూడాను మీకు కొంత ఉపయోగపడే అవకాశాలు వీళ్ళు కలగజేస్తారు. నెక్స్ట్ కేతు వచ్చేసి మీకు చతుర్థంలో ఉన్నాడు. ఇవన్నీ ఈ కేతువు కూడా మీరు వినాయకుని పూజ చేసుకోండి, బుధవారం సరిపోతుంది. అలాగే నెక్స్ట్ వచ్చేసి సూర్య నమస్కారాలు ప్రాక్టీస్ చేసినట్లయితే ఇంకా మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇక శుక్రుడు మీకు సప్తమ కేంద్రంలో ఉన్నాడు. సప్తమ కేంద్రంలో ఉన్న ఈ యొక్క శుక్రుడు మీకు చలాకీ అయినటువంటి భార్యను కలగజేస్తాడు. భర్తనైనా భార్యనైనా మంచి ఫస్ట్ సంబంధాలు ముందుకు వస్తాయి. వివాహ ప్రయత్నాలు కూడా మీకు కలిగే అవకాశాలు స్పష్టంగా గోచరిస్తున్నాయి. అట్ the same time వచ్చేసి మీకు అష్టమాధిపతి భాగ్యాధిపతి అయినటువంటి శని భగవంతుడు ఉన్నాడు. మీకు 9వ ఇంట్లో ఉండడం మూలంగా తండ్రి గారికి కొంత ఇబ్బందులు కలిగే అవకాశాలు కూడా లేకపోలేదు. మీకు అష్టమ స్థానం కాబట్టి కొన్ని కష్టాలు వచ్చే అవకాశం, అది కూడా భాగ్యం, దాయదులతోటి విభేదాలు. నెక్స్ట్ వచ్చేసి వాయుతత్వ అనారోగ్య సమస్యలు ప్రబలే అవకాశము, కొంత భూ సంబంధమైన క్రయ విక్రయాలలో విభేదాలు, ఇలాంటి విషయాలలో కొంత ఇబ్బంది. కెమిస్ట్రీ, ఫిజిక్స్ ఇలాంటి ఎడ్యుకేషన్స్ లెవెల్స్లో ఉన్నవారు, ఎయిర్ ఫోర్సు ఇలాంటి వాటిల్లో జాబ్ చేసేవారికి వీరందరికీ కూడా మంచి అభివృద్ధి కలిగే స్థానం అని చెప్పొచ్చు ఈ ప్లేస్. నెక్స్ట్ వచ్చేసి రాహువు మీకు 10th హౌస్లో ఉన్నాడు కాబట్టి ఇక్కడ కూడా మీకు మంచి జరిగే అవకాశం కూడా లేకపోలేదు. అలాగే మీకు ఉన్నటువంటి ఈ యొక్క చంద్రుడు వచ్చేసి మీకు పంచమ స్థానంలో ఉన్నాడు. ఈయన మీకు ద్వితీయాధిపతి. కుటుంబంలో బాగా మీకు మంచి ఏర్పడడానికి కొంతలో కొంత ఏర్పాటు చేసే అవకాశం చాలా స్పష్టంగా గోచరిస్తుంది. కుజుడు మీకు కర్కాటకంలో ఉన్నాడు. ఈయన కర్కాటకంలో ఉండి చంద్రుడిని చూస్తున్నాడు. కుజమంగళ చంద్రమంగళ యోగం కలిగింది కాబట్టి దీని మూలంగా మీకు మధ్య మధ్యలో ఉన్నటువంటి గ్యాప్స్ వివాహ జీవితంలో కొట్టకపోవటానికి, అంటే అవన్నీ మొత్తం రిలీజ్ అయిపోవాలి మీ చార్ట్లో నుంచి. అంటే ఒకసారి కుజునికి పూజ చేసి సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయించుకున్నట్లయితే మీకు ఆ ఫలితాలు బాగా రెట్టింపు వచ్చాయి. అలాగే మీకు ఎటువంటివి చేసుకున్నా ఇంకా మంచి అవకాశాలు వచ్చే అవకాశాలు చాలా స్పష్టంగా గోచరిస్తున్నాయి. మీరు ఆచరించవలసినటువంటి ముద్ర వచ్చేసి యొక్క హృదయ ముద్ర. చూడండి, ఈ ముద్రను పెట్టేసి దీన్ని సంజీవిని ముద్ర అంటారు. ఈ సంజీవిని ముద్రలో కూర్చొని మీరు ఈ యొక్క మిధున రాశి వారు సహన రాగాన్ని వింటూ, ఈ రాగం మీకు యూట్యూబ్లో కొట్టేస్తే వస్తుంది, ఎంఎస్ సుబ్బలక్ష్మి గారి కర్ణాటక సంగీతంలో. ఈ రాగాన్ని వింటూ కళ్ళు మూసుకొని మీ శ్వాసను గమనించినట్లయితే చాలా వరకు రిలాక్స్ అయిపోతారు. మీకున్న ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఇంకా తుడిచిపెట్టే అవకాశం చాలా స్పష్టంగా గోచరిస్తుంది. ఇవన్నీ చేసుకుంటూ జపహోమ తపాతులు చేసుకుంటూ దానం, ధర్మం, విష్ణు సహస్రనామ పారాయణం ఇవన్నీ చేసుకున్నట్లయితే మీకు మంచి తప్పకుండా కలుగుతుందని భావించగలం. స్వస్తి.